దేశవ్యాప్తంగా వినాయక చవితి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు చాలా మంది వేడుకల్లో సందడిగా గడుపుతున్నారు. దేశంలో అత్యంత సంపన్న కుటుంబాల్లో ఒకటైన ముఖేష్ అంబానీ కుటుంబంలో గ్రాండ్ గా సెలబ్రేషన్స్ జరిగాయి. దక్షిణ ముంబైలోని యాంటీలియా నివాసంలో కుటుంబ సభ్యులు గణేష్ చతుర్థిని ఘనంగా నిర్వహించారు. నూతన వధూవరులు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ దంపతులు ఈ వేడుకల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. పెళ్లైన తర్వాత వారు చేసుకున్న తొలి గణేష్ చతుర్థి ఇదే కావడంతో ప్రత్యేకత సంతరించుకుంది. ఘనంగా జరిగిన వేడుకల్లో రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ, భార్య నీతా అంబానీ, ముఖేష్ తల్లి కోకిలా బెన్, కూతురు ఈషా అంబానీ, అనంత్ అంబానీతో పాటు అనిల్ అంబానీ కుటుంబ సభ్యులు, పలువురు సినీ సెలబ్రిటీలు పాల్గొన్నారు. తమ ఇంట్లోకి వినాయకుడి విగ్రహాన్ని తీసుకొస్తున్న సమయంలో కుటుంబ సభ్యులు అందరూ భక్తితో స్వాగతం పలికారు. ఏటా చేసినట్లుగానే విశేష పూజలు చేశారు. గణేష్ విగ్రహాన్ని యాంటీలియా గ్రాండ్ లాబీలో ప్రతిష్ఠించారు. యాంటీలియా చా రాజా మోరియా పేరిట నిర్వహించిన ఆశీర్వాద కార్యక్రమానికి నటుడు సైఫ్ అలీ ఖాన్, ఆయన భార్య కరీనా కపూర్ విచ్చేశారు. నటుడు అర్జున్ కపూర్, బీ ప్రాక్ కూడా పాల్గొన్నారు. మరోవైపు దేశవ్యాప్తంగా గుర్తింపు పొందిన ముంబైలోని లాల్ బాగ్ రాజాకు 15 కోట్ల రూపాయల విలువైన 20 కిలోల బంగారు కిరీటాన్ని ముఖేష్ అంబానీ కుటుంబం అందించింది. ఈ కిరీటాన్ని తయారు చేయడానికి 2 నెలల సమయం పట్టింది.